హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లో అయితే ఏమీ లేనప్పుడు అయితే ఇలా ఒక ఉల్లిగడ్డ టమాటా తోటైతే రైస్ అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసుకున్నాను. తగినంత అయితే నూనె అయితే వేసుకోవాలి. అదో నూనె అయితే వేడయింది. ఇప్పుడైతే ఒక ఉల్లిగడ్డ అయితే కట్ చేసుకొని వేసుకుంటున్నా. ఉల్లిగడ్డ అయితే ఇలా ఎర్రగా అయితే ఇలాగైతే ఎర్రగా అయితే వేగాలి ఉల్లిగడ్డ అయితే. ఇప్పుడైతే ఒక రెండు టమాటా పండ్లు అయితే తీసుకున్నాను. ముక్కలుగా కట్ చేసుకొని అయితే ఇలా వేసుకుంటున్నా. టమాటా పండ్లను అయితే బాగా అయితే మగ్గనివ్వాలి. ఇక్కడైతే అన్నం అయితే వండేసుకున్నాను ఫస్టే. ఇలా చల్లగా అయితే అన్నం అయితే పొడి పొడిలాడాల ఫస్ట్. అన్నం అయితే పొడి పొడిగా ఉంటే రైస్ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే టమాటాలు అయితే మగ్గుతున్నాయి. నేనైతే కొంచెం అయితే అల్లం ఎల్లిపాయ అయితే వేసుకున్నాను. అల్లం ఎల్లిపాయ అయితే వేసుకున్నానండి. ఇంకా ఇలాగైతే ఇంకా పచ్చివాసన పోయే వరకు అయితే కలుపుకోవాలండి. టమాటా పండ్లు అయితే బాగా మగ్గాయి కదా, ఇప్పుడు అయితే దాంట్లోకైతే కారం అయితే వేస్తున్నానండి. అందులోకి తగినంత ఉప్పు అయితే వేస్తున్నానండి. ఇంకా కొంచెం కొంచెం అయితే పసుపు అయితే వేస్తున్నానండి. టమాటాలు అయితే బాగా మగ్గావి కదండి, అందుకే ఇప్పుడైతే వేస్తున్నాను. ఇలా ఒక 5 నిమిషాలు అయితే కలుపుకోవాలండి. కారం అయితే టమాటా ముక్కలకైతే బాగా అంటాలండి. ఇప్పుడైతే అన్నం అయితే వేసుకుంటున్నానండి. ఇంకా తగినంత అన్నం అయితే వేసేసుకొని కలుపుకోవడమేనండి. ఇలాగైతే కలిపేసుకోవాలండి బాగా మొత్తం అయితే. ఇలాగైతే అన్నం మొత్తం అయితే కలిపేసానండి. చూడండి, ఎంతో టేస్టీగా తొందరగా అయిపోయి మన ఇంట్లో అయితే కూరగాయలు లేనప్పుడు అయితే ఇలాగైతే చేసుకోవచ్చండి. తొందరగా కూడా అయిపోతుంది. అన్నం వండేసుకున్నారంటే ఇంకైతే తొందరగా అయితే అయిపోతుంది. ఇది అయితే లంచ్ బాక్స్లోకి అయితే చాలా టేస్ట్ ఉంటుంది, మనం కూడా తినొచ్చండి. ఇప్పుడు ఇంకా మన ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఒక్కొక్కటైనా కూరగాయలు అయితే ఉండవు కదండి, అప్పుడైతే ఇలా చేసుకొని అయితే తినండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నా పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. టమాటా రైస్ అయితే అయిపోయింది మరి.